నమస్తే, చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరూ మా హృదయపూర్వక నమస్కారాలు. గురువుగారు బ్రహ్మర్షి సుభాష్ గారు పత్రిజీ గారి అంతా కుటుంబ సభ్యుల్లాగా గురువుగారు ఆ ఇంట్లో ఎన్నోసార్లు
చిలకలూరిపేట నరసరావు
నరసరావు నరసరావుపేట ఇంటికి వెళ్ళి, మేము కూడా ఇంటికి వెళ్ళాము. ఇంటికి వెళ్ళి అందరితోటి కలిసి ఆ రోజు ధ్యానం అది చేసి గురుగారు ఇంట్లో కూడా మేము ఒకరోజు ఉండటం జరిగిందనమాట.
మాస్టర్బేషన్
గురుగారితోటి చాలా అనుభవాలు మన బంగారు తల్లి వాళ్ళు మౌనం మాట్లాడదు.
మౌనం లేకపోయినా లోపల శక్తి పంపుతుంది వీడియోలో.
ఆ బంగారు తల్లి మేము వెళ్ళినప్పుడు కొన్ని విషయాల్లో డిప్రెషన్కి వెళ్ళినప్పుడు ఆ బంగారు తల్లి ఆ డిప్రెషన్ నుంచి బయటికి తీసుకొచ్చిన గురువుగారు తీసుకొచ్చి ఈరోజు వాళ్ళు అంత ఆనందంగా హెల్తీగా ఉన్నారంటే గురువుగారు ఆజ్ఞ అనమాట, శ్వాస మీద ధ్యాస అనమాట. గురుగారు ఎప్పుడు మీకు కలిశారు గురుగారు, మీ అనుభవం ప్రకారం ఏ సంవత్సరంలో చెప్పండి?
ఆ, మేము రెండు వేల ఏడు జూలైలో మా బాబు ఆ, కార్ యాక్సిడెంట్లో శరీరాన్ని వదిలేసిన తర్వాత ప- ఆ, చీరాల్లో సీనియర్ పిరమిడ్ మాస్టర్ శ్రీనివాసరావు గారు మా దగ్గరికి వచ్చి ధ్యానం నేర్పుతున్నారు. ముందు మేము మాకు ధ్యానం వద్దు ఏం వద్దు, మేము ఎన్నో పూజలు చేశాము, సో మాకు ఆ, ధ్యానం వద్దని ధ్యానం వద్దని చాలా కోపంగా చెప్పాం.
ఈ దేనిలోకి ఇది చేసినా కానీ ఏంటి ఇది మాకు ఈ కర్మ అనేది.
మరలా ఒక పదిహేను రోజుల తర్వాత, ఒక నెల రోజుల తర్వాత వచ్చారు. మేము షిరిడి వెళ్ళి షిరిడీలో లక్ష్మికి ఈ ధ్యానం గురించి, ధ్యానం గొప్పతనం గురించి తెలిసింది. ఇక తర్వాత వచ్చిన తర్వాత ఒక నెల తర్వాత శ్రీనివాసరావు గారు మా ఇంటికి వచ్చి ఒక పది పదిహేను రోజులు ధ్యానం నేర్పారు. తర్వాత రెండు వేల ఏడు తిరువన్నామలైలో పత్రిజీ గారిని కలవటం జరిగింది.
ఎస్, ఫస్ట్ ఈ సందర్భంగా శ్రీనివాస్ గారికి మనస్ఫూర్తి thanks. అంటే ఫస్ట్ ధ్యానం అనే ఒక విత్తనం నాటిన ఫస్ట్ గురువే మనకు చెప్పాలంటే, ఫస్ట్ గురువు.
ఫస్ట్ అవన్నీ అవన్నీ
తర్వాత ఇంకోటి ఏంటంటే తిరువన్నామలలో గురువుగారు కలుసుకోవడం అనేది ఒక విశేషమైన ఇది.
కాదంటే నిన్నే మేము తిరువణ్ణామలై వెళ్ళేసి వచ్చాం, గిరివాలం తిరిగి మొత్తం తిరిగి వచ్చాం. జస్ట్ వన్ వీక్ అయింది వచ్చి అక్కడికి తిరువణ్ణామలై వెళ్ళి వచ్చి మా షూటింగ్ కొంచెం ఏంటంటే అప్పుడు గురువుగారు ఫస్ట్ చూసినప్పుడు గురువుగారు మీకు ఎలా అనిపించింది మీ అనుభవం? అసలు
గురువు గారిని చూడగానే అంటే నేను స్పిరిచువల్ బుక్స్ చదవటం కానీ స్పిరిచువల్ మెసేజ్ చదవటం అవన్నీ మెసేజ్
తెలియకుండా ముందే ఒక మెసేజ్ ఉంది మీ దగ్గర, మీకు తెలియకుండానే అంతరాత్మలో భక్తి భయం ఒక ఒక తెలియని ఒక ఇన్నర్లో మీకు ఉంది అది.
ఈ గురువు గారు ఒక యూనిక్ పర్సనాలిటీ, ఒక చాలా గొప్ప వ్యక్తి. ఇక మనం ఈ గురువు గారి ద్వారానే మన జర్నీ, లైఫ్ జర్నీ కొనసాగించాలనే అభిప్రాయం కలిగింది.
ప్రేమ అడగలిగింది.
చూసినామన్నా
అంటే గురువులకి శిష్యులకి ఒక అనుబంధాన్ని చూడంగానే ఒక ఆరా ఆరా మన లోపల వేరే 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 వెళ్తున్న ఆరాని కట్ చేసి ఆ వైపు లాక్కొని ఒక ఆత్మ సత్యం వైపు లాగే గొప్ప గురువులు అనమాట వాళ్ళు.
ఆరా ఉంటుంది ఎప్పుడు కూడా, ఆరా కూడా కట్ అవుతుంది కదా.
ఎందుకంటే ఇంత ప్రపంచంలో మేము అరుణాచలం వెళ్తుంటే పోయేదారిలో అక్కడ అనంతపురం కానీ అక్కడ కానీ ఎక్కడ ఎక్కడెక్కడ క్లాసులు పెట్టినా ఏ భోంచేసింది మనం ఇక్కడ ఎవరు చిత్తూరు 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 కాణిపాకం కాణిపాకం పిరమిడ్కి వెళ్ళాము.
ఎక్కడైనా మనం వెళ్ళి భోజనం చేసింది ఎక్కడ? అదే కాకానే ఎక్కడ వెళ్ళింది? ఊరు ఊరు కాణిపాకం. కాణిపాకంలో భోజనం, చిత్తూరులో
ఉమ్.
అక్కడ ఒక ఎకర ఒకటిన్నరలో మొత్తం ఫారెస్ట్లో గురుగారు కట్టమన్నట్టు అక్కడ కట్టించారు.
క్లాసులు,
అట్లా అన్ని చోట్లకు కూడా అద్భుతంగా ఇది మొన్న మేము చీరాల్లో ఒక పిరమిడ్ జరిగిందనమాట. అట్లే ఇది గురుగారు అట్లా అట్లా మీకు ఈ ఎన్ని సంవత్సరాలు గురుగారు గురుగారితో మీకు పదిహేడు సంవత్సరాలు గురుగారితోటి జర్నీ చేసి గురుగారితోటి ఎంతో ఎక్కడెక్కడికి గురుగారితో ఏమైనా యాత్ర వెళ్ళారా మీరు ఏమన్నా?
ఉమ్. రెండు వే ఒక పదిహేడు సంవత్సరాలు. ఇంకా అంటే అప్పటి నుంచి రెండు వేల ఏడు డిసెంబర్ నుంచి ప్రతి నెల ప్రతి నెల ఒకసారి కలిసేవాళ్ళం గురువు గారిని.
గురుగారిని.
so One month అయిందంటే వెంటనే హైదరాబాద్ ఉంటే హైదరా హైదరాబాద్ ఉంటే బెంగళూరు ఉంటే బెంగళూరు,
Good good. ఏ కలవాలి, ఎక్కడ ఉన్నారు? హైదరాబాద్లో ఉన్నారా? ఎక్కడ ఉన్నారు? బెంగళూరు.
అది ఇటైనా ఉంటే ఆయన ఆడ ఉంటారు కదా, ఏ
హైదరాబాద్ ఉంటే హైదరాబాద్. ఆయన ఎక్కడ ట్రెక్ అన్ని చోట్లకి, హరిద్వార్, అదే హరిద్వారు, ఉత్తరప్రదేశ్, అన్ని
ఇప్పుడు గురుగారితో మీరు ట్రావెల్ కానీ ట్రెక్కింగ్ కానీ ఎట్లా ఏమైనా వెళ్ళారా?
మేము వాళ్ళ అమ్మగారిని మేము తిరుపతిలో చూసాం, గురుగారి దగ్గరికి వచ్చారు, తిరుపతి వచ్చారు కదా తల్లి, రూమ్లో ఉండగా వచ్చారు.
ప్లేసెస్ అన్ని ప్లేసెస్ పత్రిజీ గారు వెళ్ళిన రిషికేష్, పత్రిజీ గారితో ఈజిప్ట్ కూడా వెళ్ళాము, ఈజిప్ట్ కూడా వెళ్ళాము.
ఈజిప్ట్ చూడన్న ప్రేక్షకు దేవుళ్ళారా,
ఓ అలాగే మాకే తక్కువ అనుభవం, మీకే ఎక్కువ అనుభవం ఉంది.
ఎక్కువ పత్రిజీ గారి ఈజిప్ట్ అంటే పిరమిడ్ ఏంటంటే ఈజిప్ట్లో ఎక్కువగా మనం పెద్ద పెద్ద పిరమిడ్ చూ చూస్తుంటాము మనం.
లేదు అందరికి
మీరు కూడా డిస్కవర్ ఛానల్లో కానీ మన ఇంగ్లీష్ ఆ ఛానల్స్లో కొడితే ఆ పిరమిడ్ ఈజిప్ట్ పిరమిడ్ పిరమిడ్స్ అంటే ఎక్కువగా మనకి స్టోన్స్లో కట్టి ఉంటాయి. గురుగారు ఫస్ట్ టైం మన ఇండియాకి అలాంటి ఒక అద్భుతమైన ఆ శక్తిని ఇక్కడికి తీసుకొచ్చి ఇండియాలో ఈ ప్రదర్శన చేసి మన మన మనకి ఇక్కడ పెద్ద పిరమిడ్ మన కర్తాల మహా ఈ పిరమిడ్లో ఇక్కడ కట్టడం జరిగిందనమాట. అట్లా గురుగారితో ఎన్ని రోజులు ఇట్లా అనుభవాలు మీరు గురుగారితో అంత దూరం ఫ్లైట్లో జర్నీ చేశారు అట్లా గురుగారు
ఆ ఫ్లైట్లో జర్నీ చేసాం. పత్రిజీ గారు ఆ పిరమిడ్లో, ఈజిప్ట్లో గిజా పిరమిడ్లో గంట సేపు ధ్యానం చేయిస్తారు వేణునాథంతో.
ఈజిప్ట్లో గురుగారితో ధ్యానం చేసినప్పుడు మీ అనుభవం ఏమైనా వచ్చింది సార్?
అవును, నా అనుభవం ఏంటంటే, సో ఆ గంటలో కూర్చున్నప్పుడు ఒక అంటే
ఏంటి మైనా కొంచెం క్లోజ్. ఈజిప్ట్లో పిరమిడ్లో అనుభవం అని చెప్పబోతున్నాడు గురుగారు.
సో మేము ఆ ధ్యానంలో ఒక పది నిమిషాల్లోనే మేము పూర్తిగా ఒక అన్కాన్షియస్ స్టేట్కి వెళ్ళిపోయాము. చక్కటి స్థితిలో ఉన్నప్పుడు ఒక మన మామూలుగా కనిపించే మనుషులు కాకుండా ఏడు అడుగులు ఎనిమిది అడుగులు ఉన్న మనుషులు కనిపించారు. చాలా బలంగా కనపడ్డారు. వాళ్ళందరూ కూడా ఒక గుంపులాగా కనపడ్డారు. సో ఆ ధ్యానంలోంచి బయటకు వచ్చిన తర్వాత పత్రిజీ గారిని కారులో అడిగాను, బస్సులో అడిగాను, ఇలా కనిపించారు సార్ అంటే, ఆ పిరమిడ్ కట్టింది వాళ్ళేనయ్యా, వాళ్ళందరూ కూడా మానవాతీత శక్తులు.
అడిగారా?
అంటే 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 ఆ ఈజిప్ట్ పిరమిడ్ ఎలా కట్టారనే దానికి ఇప్పటికి కూడా సైంటిఫిక్గా ఎంతోమంది రీసెర్చ్ చేశారు.
ఓ అంటే అంత అంటే నేను అప్పుడు రీసెర్చ్ చేసి అసలు ఎలా కట్టారని కూడా తెలియట్లేదు అంట.
అదే అంటే అది పత్రిజీ గారే చెప్పారు, ఆ మానవాతీత శక్తులతో ఆ పిరమిడ్ అనేది కన్స్ట్రక్షన్ జరిగింది, ఆ వాళ్ళు చూసావయ్యా నువ్వు ధ్యానంలో అని చెప్పారు.
మానవులు ఏదో లాగా ఏది
గుడ్. ఎందుకనంటే ఇప్పుడు సైంటిస్టులు కూడా చూస్తుంటే ఆ క్రెయిన్లు అవన్నీ అసలు ఎలా అసలు ఆ స్టోన్స్ ఎలా వెళ్ళగలిగింది అనేది చాలా మెరికిలే, అది మెరికిల్గానే ఉంటుంది.
ఎలా అది మిస్టరీ కదా.
అలాంటి అద్భుతమైన అలాంటి ఒక శక్తి శక్తు లాంటి వాళ్ళే కట్టగలుగుతారు తప్ప అలాంటి శక్తులు మీకు అనుభవం రావటం చాలా ఆనందంగా ఉంది.
ఇంకెక్కడ ట్రావెల్ చేశారు గురుగారు ఇంకా?
ఇంకెక్కడికి వెళ్ళారు ఇంకా?
సో చాలా చోట్ల శ్రీలంక వెళ్ళాము, అండమాన్ నికోబారు, అన్ని ప్లేసెస్.
ఆహా!
అంటే ఇంకా ఆయన ఎక్కడికి వెళ్తుంటే అక్కడికి వెళ్తుండేవాళ్ళం. సో నేను ఇంకా టూ థౌజండ్ ఫిఫ్టీన్ తర్వాత ఇంకొక ఫైవ్ ఇయర్స్ సర్వీస్ ఉన్నా కూడా ఐటీసీలో పత్రిజీ గారితో ఎక్కువ టైం స్పెండ్ చేద్దామని వీఆర్ఎస్ తీసుకొని,
ఓహ్! ఆ! ఆహా! ఓహ్!
ఓ ముందు రెండు
అంటే లక్ష్మి ఒక్కతే వెళ్ళాల్సి వచ్చేది ఈ ప్రోగ్రామ్స్కి, అందుకని ఇంకిద్దరం కలిసి వెళ్ళొచ్చని.
ఓహ్! ఆహా!
సో నాకు కూడా ఆ స్పిరిచువల్ జర్నీకి ఉపయోగపడింది ఫైవ్ ఇయర్స్ నేను ఆ వీఆర్ఎస్ తీసుకొని.
ఇవన్నీ ట్రావెల్ చేసాం కరెక్ట్. ఎందుకనంటే అది మిస్ అయ్యి ఉంటే గురుగారు లేరు కదా, నేను మిస్ అయ్యి ఉన్నాను బాధ లేకుండా ఫుల్ఫిల్గా ఆయన తోటి తిరిగిన ఒక షేర్ చేసుకున్న అనుభవాలు చాలా ఉన్నాయి కాబట్టి.
అవును, బాధ లేకుండా ఫైవ్ ఇయర్స్. రైట్, అనుభవాలు. అవునవును అవును. సో అండమాన్ నికోబార్ ఐలాండ్స్ వెళ్ళినప్పుడు చక్కగా అక్కడ అండమాన్ నికోబార్ ఐలాండ్స్లో ఒక ఐదారు పిరమిడ్లు కట్టారు. సో సార్ వేరే చోట్లకు క్లాసెస్కి వెళ్తూ మీరు ఇక్కడ అండమాన్ నికోబార్ ఐలాండ్స్లో ఉన్న పిరమిడ్స్ అన్నింటినీ చూడండి అని ఆ పిరమిడ్స్ దగ్గర పంపించారు. ఆ పిరమిడ్స్లో ధ్యానం చేయటం అనేది గొప్ప అనుభవం. సో అప్పుడు సార్తో పాటు మేము మొత్తం ఒక నలభై మంది దాకా వెళ్ళాము. ఆ మాస్టర్స్ అనుభవాలన్నీ కూడా చాలా గొప్పగా జరిగింది.
Good good good, thank you. మీతోటి ఇంటికి వచ్చి భోజనం చేసిన బంగారు తల్లితోటి, బంగారు మౌనం మౌనంగా ఉంది బంగారు తల్లి.
మరలా మరలా రా మరలా రండి,
లేకపోతే ఇంకా గురుగారి కంటే అనుభవాలు ఎక్కువగా ధ్యాన అనుభవాలు బంగారు తల్లి ఉండి చేశారు.
గురుగారితో ట్రావెల్ మామూలు ఎనీ
మరలా రండి, మరలా రండి. మీరు మీరు వచ్చే ముందు చెప్తా,
డెఫినెట్గా వచ్చి మీ దెబ్బకి వచ్చి అక్కడ వచ్చి ధ్యానం చేసుకొని అందరితో కూర్చొని మీ ఇంట్లో భోజనం
క్లాసులు కూడా పెడతా ఉంటాము.
క్లాస్ పెడదాం మేము ఉండి.
చేసి ఒక రోజు నైట్ మీ ఇంటి దగ్గర కూడా భోజనం చేస్తానికి వస్తాం. Okay, thank you, thank you. ఈ సందర్భం కలుసుకుంది.
Thank you, thank you, thank you, thank you very much Ram Lakshman garu.
Very thanks, thank you, thank you.